Welcome to D ninety nine T V. భారీ చిత్రాల దర్శకుడు శంకర్ దర్శకత్వంలో ప్రముఖ నిర్మాత దిల్ రాజు శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పథకంపై అత్యంత ప్రతిష్టాత్మకంగా గేమ్ చేంజర్ చిత్రాన్ని నిర్మించారు. Mega power star Ram Charan ద్విపాత్రాభినయం ఈ సినిమాకు హైలైట్ గా నిలవబోతుంది. ప్రపంచ వ్యాప్తంగా పన్నెండు వేలకు పైగా థియేటర్లలో జనవరి పదవ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సినిమాకు సంబంధించిన ట్రైలరు విడుదలై మంచి వ్యూస్ తో దూసుకుపోతుంది. Censor board Game Changer U A certificate ఇచ్చింది. కియారా అద్వానీ, అంజలి, ఎస్జే సూర్య, శ్రీకాంత్, జయరాం తదితరులు నటించారు. తమన్ సంగీతాన్ని అందించారు. ఈ సినిమాను వీక్షించిన సెన్సార్ బోర్డు సభ్యులు సినిమా ఇంటర్వెల్ కు ముందు వచ్చే ట్రైన్ ఎపిసోడ్ చూసి షాక్ అయ్యారు. అప్పటి వరకు సినిమా మొదటి భాగం అంతా ఒకే ఎత్తు, ఇరవై నిమిషాలు ఉండే ఆ సన్నివేశం మరో ఎత్తు అని వ్యాఖ్యానించారు. ఇదిలా అద్భుతంగా వచ్చినట్లు తెలుస్తోంది. తర్వాత రెండో భాగం నుంచి శంకర్ లోని అద్భుతమైన దర్శకుడు బయటకు వచ్చాడని, తనదైన శైలిలో ఒక పొలిటికల్ సినిమా తీస్తే ఎలా ఉంటుందో దాన్ని శంకర్ తీశారని చెబుతున్నారు. సినిమా విడుదల తర్వాత థియేటర్లలో శంకర్ శైలిని ప్రేక్షకులు చూస్తారన్నారు. అప్పుడన్న పాత్ర రంగప్రవేశంలో సినిమా మొత్తం మారిపోతుంది. నటన పరంగా కూడా రామ్ చరణ్ కు మంచి పేరు వస్తుంది. సమకాలీన రాజకీయ అంశాలపై సినిమాలు శంకర్ బాగా రూపొందించాడని కొనియాడారు. ఈ సినిమా చూసిన చిరంజీవి దిల్ రాజుకు ఫోన్ చేసి సంక్రాంతికి గట్టిగా కొడుతున్నామని అభిమానులకు చెప్పమని సూచించారు. దీన్ని బట్టి సినిమా బ్లాక్ బస్టర్ అని అర్థమవుతుందంటున్నారు. రాజమండ్రిలో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగబోతోంది. సినిమా నిర్మాత దిల్ రాజు ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ను కలిసి వేడుకకు రావాల్సిందిగా ఆహ్వానించారు. నాలుగు లేదంటే ఐదు తేదీల్లో ఈ వేడుక జరిగే అవకాశం ఉంది. ఎస్జే సూర్య నటన, శ్రీకాంత్ నటన, అంజలి నటన చాలా బాగా ఆకట్టుకున్నాయంటున్నారు. Mega power star Ram Charan ఖాతాలో మరో బ్లాక్ బస్టర్ పడినట్లే సెన్సార్ రిపోర్టుగా ఉంది. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో విడుదల కాబోతుంది.